రిలాక్స్‌గా మాట్లాడు, ఏం కాదు. ఓకేనా?
నా పేరు నరేష్ అండి.
ఏం చేస్తున్నావు?
నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
ఓకే. ఎక్కడ మీది ఎక్కడ?
నాది నందిగామ, ఇక్కడ హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాను.
ఓకే. ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వంలో మీ వరకు డెవలప్‌మెంట్ ఏమనిపించిందా? అసలు ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మాట్లాడాలి అంటే నేను ఒక ఒక పార్టీని డిస్క్రిమినేట్ చేసి మాట్లాడలేదండి.
హ్మ్.
కానీ ఇక్కడున్న ఇవాళ నేను డెస్టినేట్ చేసి చెప్పాలి ఏంటి అనేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
హ్మ్.
ఎందుకంటే నేటి తర నేటి బాలలే రేపటి పౌరులని అన్నారు, అవునా?
హ్మ్.
ఆ ఆ ప్రోవెర్బ్ నుంచి మనం ఏం చేయాలంటే ఫస్ట్ స్టూడెంట్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
హ్మ్.
There are lot of people those who are facing lot of poverty problems right now.
హ్మ్.
అంటే వాళ్ళకి మనం ఏం చేయాలంటే వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు చాలామంది ఉన్నారండి స్టూడెంట్స్ చదువుకుంటున్నారు, వాళ్ళకి అమ్మ అమ్మఒడి ఇది విద్యా దీవెన పడాలి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ పడని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. They are facing problems right now.
హ్మ్.
అలాంటప్పుడు ఏంటంటే స్టూడెంట్స్కి ఇంపార్టెన్స్ ఇస్తే రాష్ట్రం అనేది అభివృద్ధి చెందుతుంది. అది కాక నేను ఈ మధ్యలో చూసింది ఏంటంటే ప్రతి ఒక్క పౌరుడి మీద రెండు లక్షల అప్పు ఉంటుంది అని అని అంటున్నారు.
హ్మ్.
కానీ ఏంటంటే ఇప్పటికి ఒక ఒక స్టేట్ పర్సన్ వచ్చి మీ రాజధాని ఏదంటే చెప్పుకోలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాం రైట్ now. ఎందుకంటే మనం చెప్పలేం, త్రీ త్రీ స్టేట్స్ అన్నారు, వాటిని డిక్లేర్ త్రీ క్యాపిటల్స్ అన్నారు, వాటిని డిక్లేర్ చేయలేదు.
క్యాపిటల్స్.
వాటిని డిక్లేర్ చేసి వాటికి ఏదన్నా ఒక పునాది వేస్తే we have some hope. కానీ ఒక ఇండస్ట్రీ లేకుండా ఏమీ లేకుండా స్టూడెంట్స్కి ఏమి ఇస్తారనేది we don't know.
హ్మ్.
కానీ ఈ యోగాలో నిన్న చూసాం, నవశకం అని నారా లోకేష్ గారు జాతీయ లీడర్, అది చేయడం చాలా సంతోషంగా ఉందండి. అంతే ఆ ఆ ప్రోగ్రాంలో నారా chandrababu నాయుడు గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా chandrababu నాయుడు గారు మరియు జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, జాతీయ అధ్యక్షులు నారా లో లోకేష్ గారు, మరి ఆంధ్రుల సింహం నటసింహం నా అన్న నందమూరి బాలకృష్ణ గారు కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అది ఒక పౌరుషాల పురిటిగడ్డ అయినటువంటి ఉత్తరాంధ్రలో ఇది చేయడం చాలా సంతోషంగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ విజయవాడలో ఎట్టి పరిస్థితుల్లోనూ స్టూడెంట్స్ అందరూ కూడా అపోజ్ చేస్తున్నారు. ఎందుకంటే మాకు మా చాలా పేదరికం నుంచి వచ్చాం, ఏంటి మా పరిస్థితి, ఎడ్యుకేషన్కి కొంచెం ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఎక్కడెక్కడో ఏయో వచ్చాయి, ఈ ఏంటంటే లిక్కర్స్ అని అయ్యని ఇయ్యని వచ్చేసాయి. కానీ this is all not mandatory for students. First of all it is the important to give education, I think maybe so.
Okay. అంటే ఈరోజు చెప్తున్నారు కదా! నాడు నేడు ద్వారా డెవలప్ చేస్తున్నాము అని చెప్పేసి కాలేజెస్ కానీ, స్కూల్స్ గాని.
డెవలప్మెంట్ అనేది ఒక చోట ఉంటే సరిపోదు కండి, ఎక్కడో ఒక జరుగుతూ జరిగిందో జరిగిందేమో మేబీ జరగచ్చేమో. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ డెవలప్ అనేది ఒక చోట జరగకూడదండి. డెవలప్ అనేది అంతా స్ప్రెడ్ అవ్వాలి, రైట్? ఆ స్ప్రెడ్ అనేది ఎలా ఉండాలంటే ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి. డబ్బులు వేయడం ఇలా చేయడం వల్ల ఏంటి ఇంపార్టెన్స్ స్టూడెంట్స్, ఇప్పుడు స్టూడెంట్స్కి పేరెంట్స్ ఖాతాలో మనీ వేయాలి, డిపాజిట్ చేస్తామంటున్నారు. కానీ స్టూడెంట్కి పేరెంట్ ఖాతాలో వేయడం కంటే డైరెక్ట్ అక్కడ కాలేజ్ దాంట్లోనే చేస్తే it is better for them. No they have no tensions about the fees fees అంతేకండి.
అది.
వాళ్ళకి ఎటువంటి బాధ ఉండదు. ఎందుకంటే గవర్నమెంట్ కట్టుకుంటుంది. ఇప్పుడు జగనన్న కడతాడని అంటున్నారు, జగనన్నే వాళ్ళకి కడితే ఇంక మాకేం పని?
ఇవి ఆహ్, మేము దాంట్లో ఇంటర్ఫియర్ అవ్వం. వాళ్ళొచ్చి తంబేయమన్నప్పుడు ఏసేస్తాం, వెళ్ళిపోతాం. కానీ అలా కాకుండా ఇలా స్టూడెంట్స్‌కి మీద బ భారం పెట్టి ఇప్పుడు జాయింట్ అకౌంట్స్ అంటున్నారు. జాయింట్ అకౌంట్స్ తీసుకోవడానికి చాలా students struggle, almost one week banks కూడా స్ట్రగుల్ అవ్వాయి. అంతేకాదు ఇప్పుడు మళ్ళా కొత్తగా ఏదో తీసుకొచ్చారంట. దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలని అంటున్నారు.
అదే.
Let's see what will happen.
okay. అంటే ఇప్పుడు మీరు డిగ్రీ ఫైనల్ ఇయర్ అని చెప్తున్నారు కదా! మీరు బయటకు వచ్చిన తర్వాత మీకు ఎలాంటి కంపెనీలు ఉన్నాయనిపిస్తుంది ఈ స్టేట్‌లో?
Yes.
మీకు ఎలాంటి ఉద్యోగాలు వస్తాయనిపిస్తుంది అసలు?
యాక్చువల్లీ నేను చెప్పాలంటే ఆహ్, ఆ ఏపీలో స్టే ఏపీలో కంపెనీస్ అనేది తక్కు అసలు లేవు. ఆహ్, అసలు తక్కువ అని చెప్పుకోవడం కన్నా అసలు లేవు. ఎందుకంటే ఇక్కడ ఏమి ఫస్ట్‌లో ఫార్మర్‌లో మేము అనుకుంది ఏందంటే chandrababu నాయుడు గారి హయాంలో ఆహ్, అమరావతి ఆహ్, అమరావతి ఖచ్చితంగా క్యాపిటల్, ఇదే క్యాపిటల్ అని అనుకున్నాం. కానీ మాకు వచ్చిన రీసెంట్ న్యూస్ ఏంటంటే యాజ్ ఎ స్టూడెంట్‌గా కేంద్రం కూడా అమరావతి రాజధాని అని డిక్లేర్ చేసింది. It is one of the best moment for A P. Three మూడు రాజధానులు అనేది మళ్ళీ ప్రపోజల్‌లోకి వస్ ఆహ్, నెక్స్ట్ ఒకవేళ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కనుక సీఎం అయితే మళ్ళీ మూడు రాజధానులు తెరతాయి అనుకుంటే ఈసారి ఆ ప్రజలు పూర్తిగా అంధ అంధకారంలోకి వెళ్ళిపోతారనే ఆహ్, ఉంది. కానీ నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూ ఒక పౌరులు ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ ఎంప్లాయీస్ అందరూ కూడా వేరే వలస వెళ్ళిపోతున్నారు బెంగళూరు, హైదరాబాద్ అని. ఒక తెలంగాణ వాడు వచ్చి మీ రాజధాని ఏ ఏ ఒక తెలంగాణ ఒక ఒక వ్యక్తి వచ్చి మీ రాజధాని ఏది అని అడిగితే చెప్పుకోలేని పరిస్థితిలో ఫార్మర్‌లో ఉన్నాం. కానీ ఆహ్, ఆహ్, సెంట్రల్ కూడా ఈ మీ రాజధాని ఏపీ అని డిక్లేర్ చేయడం, అది న్యూస్ స్ప్రెడ్ అవ్వడం కొంచెం హోప్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఆహ్, ఏంటంటే యువతకి ప్రాధాన్యం ఇవ్వాలండి. నేను chandrababu నాయుడు గారిని కూడా కోరుకునేది ఏంటంటే ఆహ్, యువత ఎవరైతే ఉన్నారో యంగ్ పీపుల్ వాళ్ళకి ఇస్తే they will get into service right. ఆహ్, వాళ్ళు సర్వీస్ అనేది మంచిగా ప్రొవైడ్ చేస్తారు. మెయిన్లీ chandrababu నాయుడు గారు చూసుకోవాల్సింది ఏంటంటే ఒక పోవర్టీలో మిడిల్ క్లాస్‌లో ఉన్న people, those who are facing lot of problems, ఆ ప్రీ పీపుల్‌కి వాళ్ళకి పొలిటికల్‌గా అసెస్మెంట్ ఇస్తే they will get అంటే వాళ్ళు అనుభవించి ఉంటారు. They have అంటే వాళ్ళకి కొంచెం అవగాహన ఉంటుంది. ఓకే, నేను ఈ బాధలు పడ్డాం, వీళ్ళు ఈ బాధలు పడ్డారు, వాళ్ళకి ఇలాంటి స్ప్రెడ్ చేయాలి, వాళ్ళకి కొంచెం అవగాహన క్రియే వాళ్ళని కూడా కొంచెం డెవలప్ చేస్తే వాళ్ళు వాళ్ళ శక్తుల మీద ఉంటారు అనేది చూసుకోవాలి. అండ్ యువగళం అనేది ఒక పాదయాత్రగా నారా లోకేష్ గారు ఆహ్, చేపట్టడం, ఆ దాంట్లో ఏంటంటే ఆ యువతకి ప్రోత్సాహం ఇస్తామని హామీలు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఏంటంటే ఆహ్, మేము మనం చూస్తున్నాం అబ్రాడ్ వెళ్ళడానికి ఎంత చూ ఎంత మక్కువ చూపెడుతున్నారో కూడా చూస్తున్నాం. ఆహ్, ఒక ఎసెన్ ఒక ఫార్మర్ నుంచి వచ్చిన వాళ్ళు మనం మన రాష్ట్రంలో మనం బతకలేకపోతున్నామే, వేరే దేశాలకు వలసపోతున్నామని, తల్లిదండ్రులకు దూరమై వెళ్ళిపోతున్నామే అన్న బాధ ప్రతి ఒక్కరిలో ఉంటుంది కదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే యువతకి mainly those who are present youngsters వాళ్ళకి కొంచెం ఇస్తే వా ఏంటంటే రాష్ట్రం అభివృద్ధిలోకి వస్తుందని నేను అనుకుంటున్నానండి.
ఓకే.
బ్రదర్, మరి చివరిగా అంటే ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు? అంటే నిన్న జరిగిన సభలో చూసే ఉంటారు, ఎలాంటి నమ్మకం కలిగించారు మీకు? ఏంటి అసలు?
హ్మ్. ముఖ్యంగా చెప్పాలంటే అది ఒక జనాల సామూహిక అంటే జన సం సంద్రం అనుకోవడం ఒక గొప్ప ఆహ్, ఆహ్, అతిశయోక్తనని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఆ జనాన్ని చూసి నవశకానికి ఒక నాంది, రే ఇది ఒక చరిత్రలో ని నిలిచుండిపోయే సన్నివేశం అండి. ఎందుకంటే ఈవెన్ ఎమ్మెల్యేలు కూడా షఫ్లింగ్ అవుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఒకసారి నుంచున్న వారికి వేరే క- కానీ కొ- ఎంత షఫ్లింగ్ చేసినా కొత్త వారు వచ్చిన వాళ్ళకి అవకాశాలు ఉంటే వెల్ గుడ్, అది మంచిది, నేను కాదంటలేదు. కానీ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఆంధ్రప్రదేశ్ ఇరవై సంవత్సరాలు వెనక వెళ్ళిందా అనే సోషల్ ఎక్స్పెరిమెంట్స్ అని చెప్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్క పౌరుడు ఇవాళ ఒక వా- ప్రతి ఒక్క పౌరుడు కూడా ఏంటంటే ఒక ఆ, ర- వృక్ష వ్యక్తే కానివ్వండి, ఒక ఫార్మరే కా కానివ్వండి, ఎవరైనా సరే ఒక స్టూడెంటే కానివ్వండి, వాళ్ళ పైన అదనపు భారం పడుతుంది. ఆ ఈ ట్యాక్సెస్ ఇవన్నీ ఏంటంటే మనం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ మీద భారం లే- ఒక ప్రభుత్వం ఏదైనా ఉందంటే పేదవాడికి కనువింపు, వా- వాడికి వాడు మూడు పూట్ల ఎవరైనా కోరుకునే తిండి, కూడు, గుడ్డేనండి. ఈ మూడు మ్యాండేటరీ. ఈవెన్ ఎకనామిక్స్ కూడా ఫస్ట్ గూడ్స్ అండ్ సర్వీసెస్ అని రెండు కా కాన్సెప్ట్స్ మీద డిపెండ్ అయ్యి ఉంది. ఆ ఎకనామిక్స్ డిపెండ్ చేసుకొని ఏంటంటే వాళ్ళ ఉన్నారా స్టూడెంట్స్, ఓకే స్టూడెంట్స్ పేదవాడు, వీ వీడికి హెల్ప్ చేద్దాం, వీడిని కొంచెం డెవలప్ చేద్దాం, వీళ్ళ ఫ్యామిలీకి కొంచెం ఆస్పిరేషన్ కలిగిస్తే వీళ్ళు డె డెవలప్ అవుతారు. ఇది this is the one of the stepping stone అని అనుకోవాలి. ఎందుకంటే ఒక అడుగు ముందుకేస్తేనే పేదవాడికి ఒక మంచి అవకాశం ఉంటుందండి. ఆ పేదవాడు డెవలప్ అవడానికి ఒక చిన్న అవకాశం ఇవ్వండి. వాళ్ళకి కొంచెం ఫుడ్ కావాలి. వాళ్ళు అందరూ బతకడానికి ఇది they everyone has right to live and ప్రతి ఒక్క రీసోర్స్ మీద ప్రతి ఒక్కరికి ఒక హక్కు ఉందండి. ఇది నీకు లేదు, ఇది నువ్వు చేయకూడదు, ఇది ఇక్కడే ఉండాలి, ఇంతటితో ఆగిపోవాలి అనుకోవడం చాలా తప్పు. నేను అనేది ఏంటంటే అన్ అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాల సిద్ధాంతాలను నారా chandrababu గారు ముందుకు తీసుకువెళ్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫార్ములా చూసాం, even Hyderabad is the one of the best example for us. ఎందుకంటే హైదరాబాద్ తీసుకుంటే సైబర్ సే సైబర్ సిటీగా చేసింది సైబర్ సిటీగా చేసింది నారా chandrababu నాయుడు గారు. గత అక్కడ ఉన్న నలభై సంవత్సరాలు ఉన్న రాజకీయ నాయ రాజకీయ నాయకుడు జస్ట్ నూట యాభై సీట్లు అపోనెంట్కు వచ్చి ఓడిపోవడం అనేది మేము కల్లో కూడా ఊహించుకోలేదు. ఎందుకంటే ఖచ్చితంగా పది సంవత్సరాలు ఏమైనా చేస్తారు. ఎందుకంటే ఒక ఒక టర్మ్ చూసిన ప్రజలు ఇంకో టర్మ్ చూడాలని అనుకుంటారు. కానీ ఈసారి ఈ టర్మ్లోనే చాలా ఇబ్బందులు పడ్డారు స్టూడెంట్స్. ఈవెన్ మనం అమరావతి రైతులను కూడా చూసాం. There are four nearly four years of completion of the వాళ్ళు కంప్లీట్ చేసుకున్నారు వాళ్ళ యొక్క పోరాటానికి. కానీ ఇది ఫిఫ్త్ ఇయర్ వెళ్తున్నాం and we're going to elections within hundred days right now. ఒక ప- వంద సం వంద రోజుల్లో వెళ్ళిపోతున్నాం ఎలక్షన్స్కి. నేను ఫస్ట్ ఇచ్చే ప్రికాషన్ ఏంటంటే ఎవరి ఓటుని వాళ్ళు స స- సద్వినియోగం చేసుకోవాలి.